హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలోనికి గోదాదేవి అమ్మవారైతే నడుచుకుంటా వచ్చేసిందండి. ఎందుకు అలా అన్నాను అనుకుంటున్నారా? ధనుర్మాసంలోని 21వ రోజు ఆ పాపాయిని గోదాదేవి అమ్మవారి రూపంలో అయితే అలంకరించుకొని తీసుకొని వచ్చారనమాట. ఎంతో చక్కగా అయితే పాపాయి ఉంది. మీరు కూడా చూసేయండి. నిజంగా పాపాయిని చూసినంతసేపు కూడా గోదాదేవి అమ్మవారిని చూసినట్టే అనిపించింది అనమాట. ఇంకెందుకు, మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ముందు స్వామివారికి హారతి అయితే ఇస్తున్నారు, ఈ హారతి చూసుకోండి. ఆ తర్వాత గోదాదేవి అమ్మవారిని చూసేద్దాం. అండ్ అంతేకాకుండా కోలాటం కూడా వేశారు. ఎంతో చక్కగా అయితే ఉంది. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. అంతేకాదండి, ఈరోజైతే ఒక గొప్ప విశేషం కూడా ఉంది. ఏంటి అనుకుంటున్నారా? మన రామయ్య తండ్రిని నిత్యం పూజించే దేవేంద్రయ్య గారి పుట్టినరోజు కూడా అనమాట. అందుకని ముందుగా ఈవో గారి చేతుల మీదుగా దేవేంద్రయ్య గారికి శాల్వానైతే సన్మానం చేశారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారి చేతుల మీదుగా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. సో మీరు అది కూడా చూసేయండి. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి.
பொத்தாமரையே போத்தும் பொருள் கேளாய், பெத்தம்மை தொன்னம் குலத்தில் பிறந்து நீ குத்தே எங்களை கொல்லாமல் போகாது. வித்தை பறை கொள்வான் அன்றுவான் கோவிந்தா, வித்தைக்கும் மேலேறு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே ஆமோ உனக்கே நாம் ஆட்செய்வோம். மத்தை நங்கா மங்கள் மாத்தேலோ பாவாய். சித்தம் திருக்காலே வந்து உன்னை சேவித்து உன் பொத்தாமரடியே போத்தும் பொருள் கேளாய். பெத்தம்மை துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தே வலங்களை கொல்லாமல் போகாது. வித்தை பறை கொள்வான் அன்று கான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே ஆவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மாத்தே நங்கா மங்கள் மாத்தேயோரெம்பாவாய். கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயலையார் சென்னிரஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமல தண்டரியர் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கே பரிசுரைப்பார் இரண்டு மால்வரை தோள் செங்கல் திருமுகத்து செல்வ திருமாலா எங்கும் திருவருள் பெத்து இம்பொருவரெம்பாவாய். வங்க கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சீரையார் சென்னிரஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமல தண்டரியர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கே பரிசுரைப்பார் இரண்டு மால்வரை தோள். கோவிந்தா. கொங்கு பெரும் சென்னலோடு கைதுகளா கொங்குவளை போதில் பருவண்ட கண்படும்பா நீங்காதே பொக்கிருந்து சீத்தமலை கொத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ.
గోవిందా.
சர்வாயுத பராக்கிரம ராமானுஜாய திவ்யாజ్ఞ வர்த்ததாமபி வர்த்ததாம் ராமானுஜாரிய திவ்யாజ్ఞ பிரதிவாசரமுజ్వల దిగంత వ్యాపిని భూయా సాయి లోకైతైషిణి
శ్రీమన్ శ్రీరంగ శ్రీమన్భద్రవామదినం శ్రీమన్ శ్రీరంగ శ్రీమన్భద్రవామదినం
సంవర్ధయ సంవర్ధయ. నమ శ్రీశైలనాథాయ కుంతీనగర జన్మనే ప్రసాదలబ్ధ పరమ ప్రాప్త కైంకర్యశాలినే.
శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం భవతి దీర్ఘమాయుః. రోచనో రోచమాన శోభనో లక్ష్మీనారాయణ స్వామి పరిపూర్ణ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. రామచంద్ర స్వామి కృపాకటాక్ష జీవన బల ప్రాప్తిరస్తు.
వెనక్కి వెళ్తాయి.
సుస్థిరస్తు వృద్ధిరస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు సుఖేన జీవన బల ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వచ్చనమ్మా మన ఆంధ్రాలు వచ్చనమ్మా, గోదాదేవి వచ్చనమ్మా మన ఆంధ్రాలు వచ్చనమ్మా,
ఇక్కడ నుంచి
అంటే సైడ్గా నుంచోండి, అందరు కనిపిస్తారు.
ఆగు, అక్కడ ఆగమ్మా.
గోదాదేవి వచ్చనమ్మా, గోదాదేవి వచ్చనమ్మా మన ఆంధ్రాలు వచ్చనమ్మా, గోదాదేవి వచ్చనమ్మా మన ఆంధ్రాలు వచ్చనమ్మా.
అక్కడే ఉండు రామా. తీసుకోవా?
పల్లకిలో గోదాదేవి వచ్చనమ్మ, ముత్యాల పల్లకిలో గోదాదేవి వచ్చనమ్మ, వచ్చనమ్మ గోదాదేవి వచ్చనమ్మ, గోదాదేవి వచ్చనమ్మ మన ఆంధ్రాలు వచ్చనమ్మ, గోదాదేవి వచ్చనమ్మ మన ఆంధ్రాలు వచ్చనమ్మ.
తీస్తా ఆగు. లేదు, ఇంకా లేదు.
గోదాదేవి వచ్చనమ్మ వచ్చనమ్మ కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చనమ్మ, కళాపరాణి తోడ గోదాదేవి వచ్చనమ్మ, కళాపరాణి తోడ గోదాదేవి వచ్చనమ్మ, గోదాదేవి వచ్చనమ్మ, గోదాదేవి వచ్చనమ్మ, మన ఆండాళ్ళు వచ్చనమ్మ, గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ, హారతులు అందుకోగ గోదాదేవి వచ్చనమ్మ, హారతులు అందుకోగ గోదాదేవి వచ్చనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చనమ్మ, సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చనమ్మ, సర్వాంగ.
ఇప్పుడు బాగుంది ఇందాక.
మల్లెపూల హారమేసెదా గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. మల్లెపూల హారమేసెదా గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. గోపి కుచల జడలు వేయవే నన్ను కూర్మావతారుడనవే. గోపి కుచల జడలు వేసెదా గోపాల కృష్ణ కూర్మావతారుడనెదా. వాయువేగ నడుమునీయవే నన్ను వామనావతారుడనవే. వాయువేగ నడుమునీయదా గోపాల కృష్ణ వామనావతారుడనెదా.
ఆగాగు.
మల్లెపూల హారమేసెదా గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. మల్లెపూల హారమేయవే నన్ను మత్స్యావతారుడనవే. మల్లెపూల హారమేసెదా గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. మల్లెపూల హారమేయవే నన్ను మత్స్యావతారుడనవే. మల్లెపూల హారమేసెదా గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. మత్స్యావతారుడనెదా. గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. హారమేయవే నన్ను మత్స్యావతారుడనవే. మల్లెపూల హారమేయవే నన్ను మత్స్యావతారుడనవే. మల్లెపూల హారమేసెదా గోపాల కృష్ణ మత్స్యావతారుడనెదా. నన్ను మత్స్యావతారుడనవే. మల్లెపూల హారమేయవే నన్ను మత్స్యావతారుడనవే. మల్లెపూల హారమేసెదా కృష్ణ మత్స్యావతారుడనెదా.
చూశారు కదండి, ఎంతో చక్కగా గోదాదేవి అలంకారంలో ఉంది కదండి ఈ చిన్ని పాప అయితే. అంతేకాదండి, ఇక్కడ ఈ చిన్ని పాప అమ్మవారికి పూలు పెట్టి నమస్కరించుకోవటం కూడా ఎంత చక్కగా నమస్కారం చేసుకుందో చూసేయండి. ఆ తర్వాత ఎంతో చక్కని హస్తముద్రికతో అమ్మవారికి నమస్కారం అయితే పెట్టేసింది. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.